ఇప్పుడు చేపలు ఫ్రై చేస్తున్నా. మళ్ళీ ఇది ఏంటి, రొయ్యలు. రొయ్యలది చిన్న మామూలుగా కొంచెం పులుసు పోసి కొంచెం టమాటాలు వేసి చేస్తున్నా. ఇప్పుడు అది ఎట్లా చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇవైతే చేపలు 1 కేజీ చేప తెచ్చిన. ఇప్పుడు చేపలు ఫ్రై చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇది చేపలకు మసాలా, చేప మసాలా. అదంతా మొత్తం చేపకంతా ఇది రుద్దుకోవాలి. ఈ మసాలా మొత్తం చేపకు పట్టి చేస్తున్నా. తర్వాత చేపలు ఫ్రై చేస్తా. మొత్తం చేపలకు మసాలా మొత్తం రుద్ది పెట్టేసిన. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి royyalapulusu చేస్తున్నా, చూద్దాము. నూనె మసిలిపోతుంది, ఉల్లిగడ్డలు వేసేస్తున్నా. ఇప్పుడు ఇలా కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసేస్తున్నా. వేసేసి ఇది కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ కూడా పచ్చి వాసన పోయింది. ఇప్పుడు నేను ఇవి రొయ్యలు వేసేస్తున్నా. తర్వాత కొంచెం పసుపు కూడా వేస్తున్నా. రొయ్యలు ఇదంతా కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇవి కూడా నూనెలో మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇలా కారం ఉప్పు వేద్దాం. ఇది ఒక చెంచా కారం. ఇది మన ఇష్టం, ఉప్పు కారం అయితే ఎంత తిన్నంత వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మూత పెడదాం. మూత తీసిన. ఇప్పుడు టమాటా గుజ్జుది, టమాటా గుజ్జేసి కొద్దిగానే వాటర్ వేస్తున్నా. కొంచెం ఉడకాలి కదా, కొంచెం ఉడకాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు కూర అయితే ఇవైతే ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే పులుసు వేసేస్తున్నా. పులుసు పోస్తున్నా, చింతపండు పులుసు, ధనియాలు, గరం మసాలా అన్నీ కలిసి మసాలాలు కూడా వేసేస్తున్నా. ఎందుకంటే రొయ్యలు కూడా ఉడికిపోయినాయి, అంత అవసరం లేదు ఎక్కువ ఉడుకుడు కూడా, చాలా ఉడికిపోయినాయి కూడా. ఒక్క 10 నిమిషాలు 5 నిమిషాలు పెట్టుకున్నామంటే అయిపోతుంది, దగ్గరికి అయిపోతుంది. ఈ చేపలు నానిపోయినాయి. ఇప్పుడు ఈ చేపలు కూడా ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను. చేపలు కూడా ఇక పెంక మీద పెట్టేస్తున్నాను. royyalapulusu కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ ఫిష్ కూడా రెడీ అవుతుంది. అయితే ఈ చేపలు ఇట్లా మరలేసుకుందాం. నేను వీడియో ఈ చేయితో తీసుకుంటా, ఈ చేయితో చేస్తున్నా. కొంచెం నాకు కొద్దిగా అది డిస్టర్బ్ అయిపోతుంది. వీడియో నేనే తీసుకుంటా, అందుకే అది కొంచెం చేపలన్నీ ఫ్రై చేసుకుంటాం. అయితే చాలా మంచి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెడతా. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. చేపలు అయితే ఫ్రై చేసేసాను. చేపల ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ కర్రీ కూడా ఉంది. ఇగో ఇది కూడా రొయ్యల కూర, ఇది కూడా అయిపోయింది రొయ్యల కూర.
ఇది రొయ్యల కూర. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.